హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి సండే రోజున తీసినటువంటి vlog అండి ఇది. సండే అయినా ఈరోజు అయితే నాన్ వెజ్ చేయట్లేదు. ఈరోజు వడిబియ్యం వండుతున్నాను నేను. మొన్న అన్నవరం పెళ్ళికి వెళ్ళాను కదా, మా పెద్దనాన్న కొడుకుది, మా తమ్ముడు పెళ్ళి జరిగింది. అక్కడ మా పెద్దమ్మ వాళ్ళు మాకు వడిబియ్యం పోసారు, మా మేనత్తలు ఇద్దరికి, నాకు, నా చెల్లికి. అందుకే ఇంకా వడిబియ్యం ఉంటే అవే ఈరోజు చేస్తున్నాను అంట. ఇంకా ఏమేం చేశానో కూడా వీడియో మొత్తం చూడండి, ఎక్కడా స్కిప్ చేయకుండా. ఇంకా ఈరోజైతే నేను స్వీట్ పొంగల్ తయారు చేస్తున్నానండి. స్వీట్ పొంగల్కి పెసరబ్యాళ్ళు నేను ఒక గ్లాస్ క్వాంటిటీ చేస్తున్నాను. అందులో పెసరబ్యాళ్ళు వచ్చేసి కాలు భాగమే తీసుకున్నాను. బియ్యం వచ్చేసి ముక్కాలు గ్లాసు, ముప్పావు తీసుకున్నా. మొత్తం కలిపి ఒక గ్లాస్కి క్వాంటిటీ చేస్తున్నాను నేను. దాంట్లోకే ఇంకా ఫస్ట్ మనమైతే పెసరబ్యాళ్ళు సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలన్నమాట. వేయించుకొని అవి రెండు కలిపి బియ్యము పెసరబ్యాళ్ళు కడిగేసుకున్నాను. కడిగి పక్కన పెట్టేసి ఇంకా కుక్కర్లో చేస్తున్నాను నేను. అందులోకి ఒక గ్లాసు పాలు పోస్తున్నా. ఒక గ్లాసు బియ్యం తీసుకున్నాం కదా, దానికి ఒక గ్లాసు వచ్చి పాలు తీసుకున్నాను. మూడున్నర గ్లాసు మంచినీళ్ళు పోస్తున్నా, అంటే అక్కడికి నాలుగున్నర గ్లాస్ తీసుకున్నాను. అవి కుక్కర్లో పెట్టేసి కొద్దిగా నెయ్యి వేసేసి ఒక స్పూన్ అంతా కుక్కర్లో పెట్టాను. ఒక్క విజిల్ వస్తే సరిపోతుందన్నమాట, ఎక్కువ ఏం అవసరం లేదు. అరగంట సేపు ముందుగానే నానబెట్టినటువంటి బియ్యాన్ని కూడా ఇంకొక సైడు అన్నం వండడానికి అక్కడ పెట్టేశాను. ఇంకా ముందుగానే నేను టమాటాస్ నేను ఉడికించి చేసుకున్నాను. అవన్నీ చల్లారిన తర్వాత ఇంకా సింపుల్గానే రసం తయారు చేస్తున్నానండి. నేను చింతపండు ఏం వేయలేదు, టమాటాలు ఒకటి వేసేసి రసం చేస్తున్నాను. అందులోకే కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర వేసేసి బాగా పిసికి వాటిని రసం తీసాను. అందులో తొక్కు అంతా ఉండేది కూడా తీసేసాను. చిన్న బెల్లం ముక్క వేసాను, కారము, ఉప్పు, కొంచెం పసుపు వేసేసి ఫస్ట్ పక్కన పెట్టేస్తున్నాను. ఇంకా ఇంకా ఈలోగా నేను స్వీట్ పొంగల్ కూడా ఇటువైపు రెడీ అయిపోయింది. ఇంకా అది అంటే ఉడికిచ్చేసాను, ఒక విజిల్ వచ్చేసింది, పక్కన పెట్టేశాను. ఇంకా వాటిని దించేసి తర్వాత ఇంకా రసాన్ని కూడా నేను పెట్టేస్తున్నాను. ఇది ఒక ఐదు నిమిషాలు ఉడికితే తర్వాత రసం పొడి కూడా వేసేసుకోవచ్చు. ఇంకా అక్కడ మనము టైల్స్ కానీ గ్యాస్ స్టవ్ కానీ చిట్లింటుంది కదా మనం వంట చేస్తున్నప్పుడు, అది వెంటనే మనం అలా తుడిచేస్తేనే నీట్గానే ఉంటుంది. మళ్ళీ మనకి ఇంకా నెక్స్ట్ పని అనేది ఉండదు. ఇంకా అలాగే ఇంకా అందులోకి బెల్లం వేయాలి కదా, ఇందాక పెసరపప్పు బియ్యం ఉడికించేసుకున్నాము. ఇంకా అందులోకి ఒక గ్లాస్కి నేను ఒకటిన్నర గ్లాసు బెల్లం తీసుకున్నాను. ఇప్పుడు బెల్లాన్ని కూడా కరిగించేసేసి అందులో డస్ట్ ఏమైనా ఉంటుంది కదా, అదంతా పోవడానికి నేను వడగట్టేస్తున్నాను ఇందులోకి. చూడండి, అలా వడగట్టేసి ఆ బెల్లం అంతా పాకాన్ని అందులోకే పోసేసాను.
అది ఒక కొద్దిసేపు ఉడికించేసుకోవాలి, ఒక రెండు మూడు నిమిషాలు అలాగే సిమ్లో పెట్టేసి. ఇంకా ఇప్పుడు అది ఒక పక్క అవుతుంది, ఇటు పక్కన వచ్చేసి ఆయిల్ కూడా హీట్ చేసేసుకుంటున్నాను కొన్ని వడియాలు ఎంచుకోవడానికి. మేమైతే వీటిని బొంగులు అంటాము. బొంగులు కూడా ఏం చేసుకుంటున్నాను. చిత్రాన్నం రసం కాంబినేషను బాగుంటుంది, అందుకే మజ్జిమిరపకాయలు బొంగుల్ని ఏం చేసి ఒక బాక్స్లో అయితే పెట్టేశాను. ప్లాస్టిక్ బాక్సులు అయితే యూజ్ చేయకండి ఆయిల్ ఐటమ్ ఏదైనా పెట్టినప్పుడు. నేనైతే త్వరగా స్టీల్ బాక్స్ దొరక్క అందులో వేశాను. ఇంకా ఇటు పక్కన ఇంకా అదే ఆయిల్లోకే నేను చిత్రాన్నం చేస్తున్నాను. చిత్రాన్నం కోసము కొంచెం జీలకర్ర ఆవాలు, అలాగే కొన్ని ఉద్దిబ్యాళ్ళు, శనగబ్యాళ్ళు, కొన్ని శనగిత్తనాలు వేసేసి కొంచెం వేగనిచ్చిన తర్వాత నేను ఆనియన్స్ వేస్తున్నాను. మేము చిత్రాన్నంలోకి ఆనియన్స్ వేస్తామండి, కొందరైతే వేయరు. ఇంకా ఆనియన్స్ మగ్గేలోపు ఇక్కడ రసం అయిపోయింది కదా, తర్వాత కూడా వేసేసాను నేను. ఇంకా అందులోకే ఇంకా తీసేస్తున్నా ఒక గిన్నెలోకి, అది కూడా ఇంకా షింక్లోకి వేసేసాను. అక్కడ అవి మగ్గుతూ ఉంటాయి, ఇంక ఇట్లా పనులు అవుతూ ఉంటాయి కదా పక్కన. ఇంకా అవి కూడా మగ్గిపోయాయి. ఇప్పుడు పచ్చిమిర్చి చీలికలు కూడా అందులోకి వేసేసాను. ఈసారి చిత్రాన్నానికైతే నేను పచ్చిమిర్చి పేస్ట్ వేయలేదు, ఓన్లీ పచ్చిమిర్చి కట్ చేసి వేసేసాను. ఇంకా అవి త్వరగా మగ్గడానికి అనేసి కొద్దిగా ఉప్పు వేసాను. ఇంకా అవి మగ్గుతుంటాయి. ఇక్కడ మనము కూడా పని చేసేసుకోవచ్చు కదా, షింక్లో ఉన్న సామాన్లు కూడా కడిగేసేసాను నేను. మళ్ళీ మనకు పని ఉండదన్నమాట, ఎప్పటికప్పుడు పక్కన పనులు చేసేసుకుంటే ఒకదాని తర్వాత ఒకటి ఇంకా పనులు మనకు నెక్స్ట్ అయితే ఉండవు సామాన్లన్నీ ఏవి కూడా, వంటతో పాటు అవి కూడా అయిపోతాయి. ఇంకా అందులోకే కరివేపాకు కూడా వేస్తున్నా. నేనైతే కరివేపాకు చివరిలోనే వేస్తుంటాను, అది అలా గ్రీన్గానే ఉంటుందని తినేటప్పుడు కూడా. ఇంకా పసుపు కూడా లాస్ట్లోనే వేసేసాను. కాసేపు అది మగ్గనించేసి ఇంకా అందులోకే నిమ్మకాయలు, ఇవి అమ్మ వాళ్ళ తోటలో నుంచి తెచ్చిన నిమ్మకాయలే, చాలా ఫ్రెష్గా ఉన్నాయి ఇవి. నిమ్మకాయ వేసేసి ఇంకా చిత్రాన్నం కూడా నేను కలిపేశాను. స్టవ్ ఆఫ్ చేసి మనం నిమ్మకాయ వేసుకోవాలి. చిత్రాన్నం కూడా రెడీ అయిపోయింది. ఇంక ఈలో అక్కడ పొంగల్ కూడా రెడీ అయిపోయిందనమాట. ఒక రెండు మూడు నిమిషాలు అయిపోయింది. నేను బెల్లం పాకం కూడా వేసేసి. ఈ స్వీట్ పొంగలు చాలా టేస్టీగా ఉందండి, అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. ఇంకా అది తయారైపోయింది పక్కన. అందుకోసమే ఇప్పుడు జీడిపప్పు వేయించుకోవడానికి ఒక మూడు స్పూన్లు అయితే నేను నెయ్యి తీసుకున్నా. ఇది కూడా ఇంట్లో తయారు చేసినటువంటి నెయ్యే. ఎంత బాగా మంచి వాసన వస్తుందంటే అంత బాగుంది, ఇంట్లో తయారు చేసింది కాబట్టి. ఇంకా జీడిపప్పు కూడా నేను వేయించేసుకుంటున్నాను నెయ్యిలో. ఇంకా అది వేగిపోయింది. ఇంకా ఇప్పుడు అదంతా మనము స్వీట్ పొంగల్లోకి, అక్కడ తీపన్నం చేసాం కదా, దాన్ని పరమాన్నం అని కూడా అంటారు, తీపన్నం అని అంటారు, స్వీట్ పొంగల్ అంటారు. ఇంకా అంతా ఒక బౌల్లోకి నేను సర్వ్ చేసేసుకుంటున్నాను దాన్ని కుక్కర్లో నుండి. ఇందులోకి ఇప్పుడు జీడిపప్పు నెయ్యిలో వేయించాం కదా, అది కూడా వేసేస్తున్నాను.
ఎంత టేస్ట్ ఉందంటే స్వీట్ పొంగల్ తింటుంటేనే అసలు నోట్లో పెట్టుకుంటే కరిగిపోతుంది అనమాట, అంత బాగుంది. మాకు స్వీట్ అంటే అంత ఇష్టం ఉండదు నాకు, కానీ నేను ఆ రోజు రెండు మూడు కప్పులు తినేసాను అనమాట. అంత బాగుంది అసలు, చూస్తుంటూనే నోరు ఊరిపోతుంది కదా. చూడండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుందండి ఇది. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching అండి.